Hello guys, this is Sonykumar, welcome to my channel. So ఈ వీడియో ఏంటంటే ఎప్పటి నుంచో చేయాలి చేయాలి అనుకుంటున్నాను, కానీ అస్సలు టైం సెట్ అవ్వట్లేదు, ఇప్పుడు కుదిరింది. సో ఈ వీడియో ఏంటంటే ఇంకొక outfit from strach చేసుకున్నాను. అంటే నా కోసం అయితే కాదు, వేరే వాళ్ళ కోసం, బట్ ఇది మీకు కూడా చాలా నచ్చుతుంది. సో మీకు చూపించాలి కదా, ఇంత బాగా చేసుకున్నప్పుడు Output అయితే చాలా బాగా వచ్చింది. సో ఇంత బాగా వచ్చినప్పుడు మీతో కూడా షేర్ చేసుకోవాలి కాబట్టి, సో ఇంత బాగా వచ్చినప్పుడు అది మీకు కూడా చూపించాలి కదా, సో అందుకని ఈ వీడియో అనేది చేసేస్తున్నా. సో ఇక్కడ పక్కన ఒక షార్ట్ వీడియో క్లిప్ యాడ్ చేస్తాను, చూసేసేయండి. నేను లాస్ట్ ఒక వీడియోలో చెప్పాను, ఈ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను, ఒక outfit from strach చేస్తాను, అది లాంగ్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పేసి. సో చూపిస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ షార్ట్ వీడియో అనేది నేను పెడుతున్నాను చూడండి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇప్పుడు మనం outfit from strach చేసుకున్నాము. ఎలా చేసుకున్నాను, ఎంత బడ్జెట్ అయింది, ఎంత టైం పట్టింది, డిజైన్ ఎలా చేసాము అనేది నేను చూపిస్తాను. వెయిట్. సో మేము చేసిన outfit from strach అనేది ఈ డ్రెస్ లాగా కన్వర్ట్ చేసాము. టోటల్ ఫ్యాబ్రిక్ వచ్చేసి 5 మీటర్స్. సో ఫ్యాబ్రిక్ వచ్చేసి 5 మీటర్స్. 5 మీటర్ ఫ్యాబ్రిక్ని ఇలా మంచి లాంగ్ డ్రెస్ లాగా కన్వర్ట్ చేసాము. సో ఇక్కడ రిఫరెన్స్ పిక్ యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. వాళ్ళు ఇలా కావాలని చెప్పారు, సో అలా అమ్మ స్టిచ్ చేసేసింది అనమాట. నేను లాస్ట్ టైం ఆల్రెడీ మీకు ఎప్పటి నుంచో చెప్తున్నాను కదా, ఒక బిజినెస్ స్టార్ట్ చేసాము అని. అది నా కోసం కాదు బిజినెస్, అమ్మ బిజినెస్, అది అమ్మ కోసం చేసిన బిజినెస్ అనమాట. అమ్మ కోసం నేను స్టార్ట్ చేశాను అంటే మీకు కూడా హెల్ప్ అవుతుంది, తక్కువ బడ్జెట్లో వస్తాయి, అండ్ మాకు కూడా ఆబ్వియస్లీ మాకు కూడా హెల్ప్ అవుతుంది కదా. సో ఇప్పుడు మనం Outfit ఎలా వచ్చిందో చూసేద్దాం. ఈ ఫ్యాబ్రిక్ని మనం ఇలా చేసాం కదా, Output అనేది ఎలా వచ్చింది రిఫరెన్స్ పిక్ ఇక్కడ పెడుతున్నాను ఆల్రెడీ చూడండి. సో సేమ్ అలానే స్టిచ్ చేయించాము మేము, సేమ్ అలాగే స్టిచ్ చేసాము. సి ఇలా వచ్చిందనమాట. మీకు డీటెయిల్గా చూపిస్తాను ఆగండి. హ్యాండ్స్ అనేది ఇలా మోడల్ సేమ్ రిఫరెన్స్ పిక్లో ఎలా ఉందో అలాగే చేసాము. మొత్తం ఫ్రంట్ అంతా హ్యాండ్స్ దగ్గర నుంచి ఫ్రంట్ మొత్తం ఇలా కుచ్చులు అనేవి పెట్టాము. ఫ్రంట్ మొత్తం కుచ్చులు అనేవి పెట్టాము. ఓవరాల్గా ఇక్కడికి వచ్చినప్పటికి ఇక్కడ ఇలా పెట్టామన్నమాట. అంటే ఒక పట్టీలాగా పెట్టాం, ఇక్కడ ఇలా పట్టీలాగా పెట్టాము. సో ఫైనల్లీ డ్రెస్ అయితే ఇది. బట్ రియల్గా చెప్తున్నా చాలా చాలా బాగా వచ్చింది. వాళ్ళు ఇక్కడ రిఫరెన్స్ పిక్ ఇలా ఇచ్చారు, సేమ్ యాజ్ it is ఆ పిక్లో ఎలా ఉందో అలాగే చేసాము. చాలా చాలా బాగా వచ్చింది Output అయితే, నాకైతే చాలా నచ్చింది. నేనైతే వేసుకొని అయితే ఇప్పుడు చూపించట్లేదు, ఎందుకంటే ఇది నా కోసం కాదు కాబట్టి నేను వేసుకొని చూపించట్లేదు. నెక్స్ట్ టైం నా కోసం చేసుకున్నప్పుడు నేను వేసుకొని చూపిస్తాను మీకు. అండ్ మీకు చూడాలని అనిపిస్తుంది కాబట్టి నేను వాళ్ళు వేసుకున్న పిక్ అనేది కూడా ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి.
So this is the final look అనమాట. చాలా చాలా బాగా వచ్చింది. సో ఇప్పుడు దీని డీటెయిల్స్ చెప్పేస్తాను నేను. అంటే ఇది నర్సింగ్ స్టోర్లో తీసుకున్నాము, ఫ్యాబ్రిక్ అనేది నర్సింగ్ స్టోర్లో తీసుకున్నాము. సో వాళ్ళు ఇచ్చిన రిఫరెన్స్ పిక్ బట్టి మనము ఏ మోడల్ కుట్టాలంటే ఆ మోడల్ రిఫరెన్స్ పిక్స్ బట్టి మనకి ఫ్యాబ్రిక్ అనేది అవుతుంది. అంటే ఇంకా ఎక్కువ కుచ్చులు పెట్టాలి, లైక్ అంటే గేర్ ఎక్కువ రావాలి అన్నప్పుడు మనకి ఎక్కువ ఫ్యాబ్రిక్ పడుతుంది. నార్మల్గా స్టిచ్ చేయించాలన్నప్పుడు తక్కువ ఫ్యాబ్రిక్ పడుతుంది. ఫ్యాబ్రిక్ ఎంత పడుతుంది అనేది మన డ్రెస్ పైన డిపెండ్ అయ్యి ఉంటుంది. సో వాళ్ళు 5 మీటర్స్ మాకు ఇచ్చారు, 5 మీటర్స్ ఇచ్చారు. మేము ఇలా చేసామన్నమాట. టోటల్ ఆ రిఫరెన్స్ పిక్ బట్టి కరెక్ట్ దీనికి 5 మీటర్స్ పట్టింది, కొంచెం కూడా మిగలలేదు. 5 మీటర్స్ క్లాత్ పట్టింది. మొత్తం 5 మీటర్స్ మొత్తం బాగుంటుంది ఎక్కువ పెడితే అని చెప్పేసి ఫుల్ గేరా పెట్టేసాం. ఇలా ఫుల్ గేరా పెట్టేసాం 5 మీటర్స్ మొత్తం. స్టిచ్చింగ్కి మాత్రం నిజంగా చాలా టైం పట్టింది. లైక్ 1 day, 1 full day అలా పట్టింది స్టిచ్చింగ్కి మాత్రం. ఆల్రెడీ తెలిసే ఉంటుంది, చాలా trending అయిన ఈ డ్రెస్సెస్ ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ఎక్కడ చూసినా సరే ఈ డ్రెస్సెస్ కనిపించాయి. ఆ మధ్య చాలా చాలా trending అయింది. సో ఇప్పుడు మనకి వ్యాలంటైన్స్ డే వస్తుంది కదా, అప్పుడు ఇలాంటి డ్రెస్సెస్ వేసుకొని చూడండి ఎంత బాగుంటుందో, చాలా చాలా బాగుంటుంది కదా. సో మేము ఇలా చేసుకున్నాము. ఇది ఒక చిన్న బిజినెస్ మేము స్టార్ట్ చేసామన్నమాట అమ్మది. ఇప్పుడు ఇది నేను outfit from scratch video అని కూడా అనొచ్చు, లైక్ my business video అని కూడా అనొచ్చు. అంటే రెండింటికి అయిపోతుంది. Outfit from scratch video లాగా కూడా చెప్తున్నా, బట్ బిజినెస్ లాగా కూడా చెప్తున్నా. ఎందుకంటే మీకు కూడా ఇలాంటిది కావాలనిపిస్తే మాత్రం కింద కనిపిస్తున్న ఈ నెంబర్కి మాకు మెసేజ్ చేయండి. మీకు చాలా బడ్జెట్లో అండ్ మీరు ఎలా కావాలంటే అది మేము Customise చేసి పంపిస్తాము. మీరు దానికోసం చేయాల్సింది ఏంటంటే మాకు ఒక రిఫరెన్స్ పిక్ పెట్టాలి. కింద కనిపిస్తున్న ఈ వాట్సాప్ నెంబర్కి ఒక రిఫరెన్స్ పిక్ పెట్టేసి మీ అడ్రస్ పెట్టండి. మీకు ఎలా కావాలంటే అలా మేము Customise చేసి మీకు పంపిస్తాము. అండ్ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా మేము పంపిస్తాము, ఓకేనా? అండ్ ఈ పేజ్ని నమ్మాలా వద్దా అని మాత్రం మీరు అస్సలు అనుకోవద్దు. నా పాస్ట్ వీడియోస్ అన్నీ చూడండి, మీకే తెలుస్తుంది ఇది ట్రస్టెడా ట్రస్టెడ్ కాదా అనేది, ఓకేనా? సో నేను చేసిన outfit from scratch video ఇదన్నమాట. వేరే వాళ్ళ కోసం చేసింది, అంటే మా కజిన్ కోసం చేసింది. నేను పక్కన తన పిక్ యాడ్ చేస్తాను, ఒకసారి మీరు చూడొచ్చు. That's it guys. If you like the video, please like, share, subscribe. Thank you for watching. Bye bye.